నమస్కారం, JP News కు స్వాగతం. సచివాలయమా అసాంఘిక కార్యకలాపాలకు నిలయం. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట ప్రజల వద్దకు పాలనే అనే నినాదాన్ని నిజం చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తలపెట్టిన సచివాలయ వ్యవస్థ నేడు అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారుతున్న వైనం చూసి నివ్వెరపోతున్న స్థానికులు. నాలుగు వార్డులకు సంబంధించి రాఘవయ్యపేటలో ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసిన సచివాలయంలో అసాంఘిక కార్యకలాపాలు. ఈ సచివాలయానికి గేట్లు ఉంటాయి కానీ వాటికి తాళాలు ఉండవు. రాత్రిపూట దీపం వెలుతురు లేకపోవడంతో చీకటిగా ఉన్న కారణంగా రెచ్చిపోతున్న మందుబాబులు, జులాయిలు, అజ్ఞాత వ్యక్తుల రాసలీలలు కార్యకలాపాలకు ఈ సచివాలయం అడ్డాగా మారింది. స్థానికులు పలుమార్లు సచివాలయ నిర్వాహకులకు మరియు పాలకులకు తెలియజేసిన ప్రయోజనం లేకపోయింది. దీనికి నిదర్శనం ఈ మధ్య జరిగిన అసాంఘిక సంఘటనే నిలువెత్తు సాక్ష్యం. ఏకంగా స్థానికులు స్పందించి అసాంఘిక కార్యకలాపాలను చేస్తున్న వారిని పట్టుకునే ప్రయత్నంలో వారు తప్పించుకొని పారిపోయారు.
ఫోన్ చేయి.
నా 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 ప్లీజ్ నాన్న.
ఇకనైనా సంబంధిత అధికారులు మరియు
కెమెరా చేయడం బెటర్.
హలో అన్నా
సచివాలయ నిర్వాహకులు స్పందించి ఇలాంటి అసాంఘిక
ఏ ఇక్కడ సచివాలయం దగ్గర గబాన.
తొందర చేయి.
కార్యక్రమాలు జరగకుండా
వెళ్తే పిల్లలు
ఆయన ఎస్ఐ కూడా
తగు జాగ్రత్తలు
నాన్న ప్లీజ్
వస్తున్నాను.
తీసుకొని
నాన్న
ఏ
స్థానికులు
నాన్న నాన్న
సచివాలయం
నా నువ్వు
నాన్న
కోరుచున్నారు.
కాళ్ళు గీళ్ళు పట్టే పనులు చేయబాక. నువ్వు
నాన్న నాన్న
గబాన్ రండి.
నువ్వు కాళ్ళు గీళ్ళు పట్టే పనులు చేయబాక.
ఏ పరిగిస్తారా?
నాన్న నాన్న ప్లీజ్ నాన్న.
ఇది సచివాలయం, ఇది గవర్నమెంట్ ఆఫీస్.
ఏ సరే నువ్వు రా, పరిగిస్తారా?
ఇది ఏం పర్మిషన్ అనవు?
అన్నా నేను ప్లీజ్ నాన్న, ఇంక రా నాన్న నాన్న అన్న వెళ్తాను.
ఏందన్నా పర్మిషన్ ఏందన్నా ఇది?
నాకు నాకు తెలియదు నాన్న, ప్లీజ్ నాన్న.
ఏ కోటి
అన్నా అన్నా
ఓటీ ఫోన్ కన్నా
నా ప్లీజ్ నాన్న, నా ప్లీజ్ నాన్న, అన్నా ప్లీజ్ నాన్న, నా నా అన్న అర్థం చేసుకున్నా.
ఆహా నా ఇప్పుడు ఒక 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 విషయం చెప్తాను నేను.
ఇంట్లో ఇది ఇది చెల్లి ఉంది నాన్న.
ఒక విషయం ఒక విషయం చెప్తాను నేను. నువ్వు చెప్పేది నువ్వు చెప్పేదే నువ్వు చెప్తున్నావు నువ్వు చెప్పేదే చెప్తున్నావు.
అన్న అన్న నాకు తెలియదు నాన్న.
నేను చెప్పేది వింటావా?
అన్నా
నేను చెప్పేది వింటావా? ఇవి ఇల్లులా? ఇక్కడ ఉండేది ఇల్లులా లేకపోతే ఇంకేమన్నానా?
వార్డు
నా నా చెల్లి ఉంది నాన్న, నాన్న ప్లీజ్ నాన్న.
కాదు. ఆహా, మీ ఇంట్లో చెల్లుంది సరే, ఇక్కడ ఈ చుట్టుపక్కల ఉండేవాళ్ళు చెల్లెళ్ళు లేరా?
అన్న నాకు తెలియదు నాన్న, తెలియదు నాన్న, వెళ్తాను ప్లీజ్ నాన్న. ఇంక రాను ఇటు సైడే రాను అన్న, ఇటు సైడ్ రాను నాన్న,
కాదు కాదు బ్రో, నేను అడిగింది చెప్పు బ్రో.
ఇంక రాను నా ప్లీజ్ నాన్న, నా నా నా
ఆహా, నేను అడిగింది దానికి చెప్పు బ్రో.
నా ఇంక రాను
మీ ఇంటికాడ చెల్లుంది,
నా నా నాకు తెలియదు నా ప్లీజ్ నాన్న, నా
మీ ఇంటికాడ సరే చెల్లుంది, ఓకే,
నా నా ప్లీజ్ నాన్న,
మీ ఇంటికాడ సరే చెల్లుంది.
నా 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 గుర్తుంటుంది ప్లీజ్ నాన్న, నా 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 ప్లీజ్ నాన్న,
కాదు బ్రో, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఉండు ఉండు. నువ్వు అన్న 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 అనేది కాదు, అన్న అన్న అనేది కాదు,
ఎవరా ఎవరా?
ఇంక రాను నాన్న ప్లీజ్ నాన్న,
అన్న అన్న అనేది కాదు. నువ్వు పట్టుకో, కెమెరా పట్టుకో.
నా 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 ప్లీజ్ నాన్న,
హలో హలో,
నా
మా కోటి సార్కి ఒకసారి కాన్ఫరెన్స్ పెట్టు. నువ్వు సచివాలయం దగ్గర దాకరా. రామ్మా చెప్తాను నేనా రాసలీలకి. అవునా, సరే సరే, కోటి సార్కి కాన్ఫరెన్స్ పెట్టు.
వాడు ఫోన్ చేస్తాను.
నా అమ్మాయి ఆలోచన చేస్తున్నా.
కాదులే, నీకు తెలియదులే, ఇక్కడ ఈ సచివాలయం సచివాలయానికి అడ్డాగా మారిపోయింది.
ఆ?
ఆయన ఫోన్ చేయమను.
ఎవరో సచివాలయం వాళ్ళు
నా ప్లీజ్ నా నా పట్టుకుంటా.
బ్రో ఇట్ట నెట్టావనుకో నువ్వు లా స్టేషన్ ఖచ్చితంగా.